ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇండస్ట్రీ మనుగడ భారీ బడ్జెట్ సినిమాలతోనేనా? వంద కోట్ల బడ్జెట్, వందల కోట్ల వసూళ్లే పరిశ్రమని ముందుకు నడిపిస్తాయా? వెండితెర కళకళలాడిపోవాలంటే పెద్ద సినిమాలు సరిపోతాయా? ఈ విషయంలో పర్ఫెక్ట్ క్లారిటీతో ఉన్నారు మేకర్స్. ఏంటా క్లారిటీ అనుకుంటున్నారు కదా, ఈ స్టోరీ చూసేయండి.
భారీ బడ్జెట్ సినిమాల హడావిడి ఎంత ఉన్నా ఇండస్ట్రీని బతికించేది మాత్రం చిన్న సినిమాలే. థియేటర్లు కళకళలాడాలన్నా, నిర్మాతల జేబులు గలగలలాడాలన్నా చిన్న సినిమాలతోనే సాధ్యమవుతుంది. అందుకే భారీ బడ్జెట్ సినిమాలు లైన్లో ఉన్నా ప్యారలల్గా చిన్న సినిమాల మీద కూడా కాన్సంట్రేట్ చేస్తున్నాయి నిర్మాణ సంస్థలు. రీసెంట్ టైమ్స్లో భారీ చిత్రాలు సాధించిన విజయాల కంటే చిన్న సినిమాలు చేసిన మ్యాజిక్లే ఎక్కువగా వర్కౌట్ అయ్యాయి. తక్కువ ఖర్చుతో తెరకెక్కి ఎలాంటి అంచనాలు లేకుండా ఆడియన్స్ ముందుకు వస్తున్న సినిమాలు నిర్మాతల జేబులు నింపడంతో పాటు థియేటర్ల దగ్గర సందడి వాతావరణం క్రియేట్ చేస్తున్నాయి. భారీ చిత్రాలతో బిజీగా ఉన్న టాప్ ప్రొడక్షన్ హౌసులన్నీ ఇప్పుడు ఆ సినిమాలతో పాటు ప్యారలల్ గా చిన్న సినిమాలు కూడా తెరకెక్కిస్తున్నాయి. కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయడంతో పాటు ఈ జనరేషన్ కు కనెక్ట్ అయ్యే డిఫరెంట్ స్టోరీస్తో ఘన విజయాలు సాధిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదులో టాలీవుడ్ స్క్రీన్ మీద చిన్న సినిమాల సందడి గట్టిగా కనిపించింది. డిఫరెంట్ కాన్సెప్ట్తో లిమిటెడ్ బడ్జెట్తో తెరకెక్కిన సినిమాలు కాసుల పంట పండించాయి. ఇయర్ ఎండింగ్లోనూ ఇలాంటి చిన్న సినిమాలు అంచనాలు పెంచేస్తున్నాయి.